మంత్రిగా శాసనసభ్యులైన గారికి రావడం జరిగింది మంత్రిగా నేను నాకు నీట్గా నియోజకవర్గం ఉన్న నాయకుడి మంచి శాసనసభ గారిని ఆఫీస్లో దీవులు పొందడానికి వాళ్ళతో వాళ్ళతో కలిసి పనిచేయడానికి నియోజకవర్గ సమస్యలు తెలుసుకోవడానికి రానున్న కాలంలో వాటి పరిష్కరణ ఆలోచన చేయడానికి ఏ రకంగా బాగుంటుందని ఎవరు ఎప్పుడు రావాలని అందరినీ గలవడం మూడు తరాలు పరిచయం ఎంతో అదే క్రమంలో మూడు తర అదే కుటుంబంతో కలిసి పనిచేసి రాజకీయంగా ప్రజా సమస్యల పట్ల పనిచేసి ప్రజలకి ఎడోడు వాడు వాదోడుతూ ఉండడానికి ప్రతి సమస్యలు తెలుసుకొని ముందు తీసుకెళ్ళడానికి రాను కాలంలో కలిసి పనిచేసి ప్రజలకి మంచి చేకూర్చే విధంగా అందుబాటులో ఉండడానికి పూర్తి స్థాయిలో ప్రశ్నలు చేయాలని ప్రతి ఇష్యూను కూడా సాల్వ్ చేసే దశగా పనిచేయాలని నాలుగైదు ఇష్యూస్ తీసుకొచ్చారు మొదటిగా ఎంత ఫ్రో వెళ్ళాయి అట్లా రిప్రజెంటేషన్ నాకు ఇవ్వడం జరిగింది మరి పైకి తీసుకెళ్దామని మాట్లాడుతూ మాట మాట్లాడడం జరిగింది ఇష్యూ ఏదైతే ఉందో దాన్ని పర్సీ చేయడానికి అదే కాకుండా రెండు మూడు అదర్ ఇష్యూస్ కూడా ఉన్నాయి వాటిని కూడా సాల్వ్ చేసే దిశగా తీసుకెళ్తాను మరి ఈరోజు ఎంత ఆదరమానం పెంచిన తెలుగుదేశం నాయకులందరికీ కూడా प्रत्येक धन्यवाद दुगदेश जनसेन अलग बीजेपी नायकेवे अभिनंदो वो अंदर की स्वागत मरी